యహోషువా మూడవ అధ్యాయము యహోషువ వేకువను లేచినప్పుడు అతడును ఇస్రాయిలీలందరును షిత్తేము నుండి బయలుదేరి యోర్ధానికి వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి మూడు దినములైన తరువాత నాయకులు పాళెములో తిరుగుచు జనులకు ఈలాగూ ఆజ్ఞాపించిరి మీరు మీ దేవుడైన యహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను మీకును దానికిని దాదాపు రెండు వేల కొలమూరల ఎడముండవలను మీరు వెళ్ళు త్రోవా మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు మీరు దానిని గుర్తుపట్టవలను గనుక ఆ మందమునకు సమీపముగా మీరు నడవరాదు మరియు యహోషువా రేపు యహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయను గనుక మిమ్మని మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను మీరు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడువుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరి అప్పుడు యహోవా యహోషువతో ఇట్ల నేను నేను మోషేకు తోడయిండినట్లు నీకును తోడయ్యుందునని ఇస్రైలీలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టెదను మీరు యువర్తాను నీళ్ల ధరికి వచ్చి యోర్థానులో నిలువుడని నిబంధన మందస్సమును మోయు యాజకులకు ఆజ్ఞాపించుము కాబట్టి యహోషువా మీరు ఇక్కడికి వచ్చి మీ దేవుడైన యహోవా మాటలు వినుడని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించి వారితో ఇట్ల నేను సర్వలోకనాధుని నిబంధన మందస్థమును మీకు ముందుగా యోర్ధానును దాటబోచున్నది గనుక జీవము గల దేవుడు మీ మధ్య ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను హిత్తీయులను హివ్వీయులను పెరిజీయులను గెర్గేశీయులను అమోరీయులను యోబూసీయులను వెళ్లగొట్టుననియు దీనివలన మీరు తెలుసుకొందరు కాబట్టి ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనిషిని ఇస్రాయలీల గోత్రములలో నుండి పన్నిద్దరు మనుషులను ఏర్పరచుకొనుడి సర్వలోకనాథుడుగు యహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరికాళ్ళు వార్థాను నీళ్లను ముట్టగానే యార్థాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును కోతకాలమంతయు కోతకాలమంతయుర్ధాను దాని గట్లన్నిటి మీద పొర్లిపారును నిబంధన మందసమును మోయు యాజకులు జనులకు ముందు వెళ్ళగా యార్ధాను దాటుటకై జనులు తమ గుడారములలో నుండి బయలుదేరి అప్పుడు ఆ మందసమును మోయువారు వ్యార్థానులో దిగిన తరువాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున తాను నొద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను లవణ సముద్రమును అరాబా సముద్రమునకు పారునవి బొత్తిగా ఆపబడెను జనులు ఎరుకో ఎదుటను దాటగా ఎహోవా నిబంధన మందసమును మోయు యాజకులు యార్దాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి జనులందరూ యార్దానును దాటుట తుదముట్టు వరకు ఇస్రాయలీలందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చిరి